సంధ్య, వంట అద్భుతంగా ఉందనుకో.
మీ వాసన మరీ అద్భుతంగా ఉంది.
ఓ that's okay. ఏది కాస్త పచ్చడి.
అయ్యో ఎంగిలైపోయిందండి.
What nonsense, నీకు నాకు మధ్య ఎంగిలేంటి? బా టెరిఫిక్, ఒట్టి పచ్చడి తినాలనిపిస్తుంది. బా వంట ఎంత కమ్మగా ఉందో. ఇన్నాళ్ళు చప్పడి కూరలతో చప్పగా ఉన్న నా బ్రతుక్కి కొత్త రుచులు నేర్పించావు. చాలా thanks. I'm really grateful to you.
ప్లేట్లు కడుక్కొస్తాను.
ఇదేంటి నా ప్లేట్ నేను కడుక్కుంటాను, ఎవరో వాళ్ళు కడుక్కోవడమే బెటర్. ఇగో సంధ్య, నీ మంచితనం మరీ మితిమీరిపోతుంది.
పర్వాలేదండి.
అవు
Mister defence lawyer,
yes dear public prosecutor, may I help you please?
మిమ్మల్ని ఒక సందేహం అడగొచ్చా?
What nonsense, న్యాయశాస్త్రాన్ని అడ్డదిడ్డంగా ఉపాసన పట్టేసిన మీకు కూడా సందేహమా?
నా సందేహం న్యాయశాస్త్రాల్లో కాదు, మీ నడవడికలో.
నడవడిక? ఏ నేను సరిగ్గా నడుచుకుంటున్నానే. Left right left right left.
Shut up and don't joke.
Oh
తమరు ముద్దాయి తరపు లాయరా, లవ్వరా?
no no, lover కాదు మేడం,
మరి
అదే స్వీట్ హార్ట్ అంటారే అది.
you
Yes, me and she. Thanks.
go to hell.
విచిత్రమైన విషయాలన్నీ బయటపడుతున్నాయి కదా ఈ కేసులో.
అంతకన్నా విచిత్రమైన విషయం మా వారి గుణం బయటపడుతుంది చూసావక.
ఏమైంది?
ఒక హత్య చేసిన ఆడదాంతో ఆయనకు ఆ చనువేమిటి? కట్టుకున్న భార్యకి చీరలు జాకెట్లు కొన్నారంటే అర్థం ఉంది, పరా ఆడదానికి కొండలు అర్థం ఏమిటి?
నువ్వు భారీగా నడుచుకోలేదని అర్థం.
అందుకని మరొకరు భార్యతో ఊరేగుతారా?
చూడమ్మా, ఆడదాని గౌరవం డబ్బుతోనో హోదాతోనో రాదు. భర్తతో కలిసి కాపురం చేయడమే గౌరవం అని ఎన్నోసార్లు చెప్పాను. నా మాట విన్నావు కాదు. ఇప్పుడు అక్కసు పడితే ఏమి లాభం?
అక్కస్తో కాదు, మా వారి మీద నాకున్న అక్కరతో మాట్లాడుతున్నాను.
అంత అక్కరగల దానివైతే మీ నాన్నగారితో మాట్లాడి మీ ఆయన్ని మందలించమని చెప్పు.
ఇది ఆలు మొగల సమస్యట, ఆయన జోక్యం చేసుకోరట, నన్నే వెళ్ళి మాట్లాడమన్నారు.
అబ్బో పర్వాలేదే, ఆయన జీవితంలో నీకు మొట్టమొదటిసారి చెప్పిన మంచి సలహా ఇదే అనుకుంటాను. పోనీ ఆ పని చేయి, తిన్నగా మీ ఆయన కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకో, సమస్య తీరిపోతుంది.
క్షమాపణ? నా ప్రాణం పోయినా నేను ఆ పనిచేయను.
పోయేది ప్రాణం కాదమ్మా, శతమానం.
నమః ఓం విద్యాధీ నమః ఓం సర్వభూతహితప్రదాధీ నమః ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఓం గౌర్యై నమః ఓం పద్మాలయాధీ
వదినా, ఎప్పుడూ లేంది ఈ ఏడు మాత్రం ప్రత్యేకంగా మంగళగౌరి వ్రతం చేస్తుందేమిటి శ్రావణి? మూడవసరం ఇప్పుడే తెలిసొచ్చుంటుంది.
అర్చన పూజాం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
నువ్వు తాడు తీసుకోండి.
లక్ష్మి, నువ్వు కూడా తీసుకో.
నాకొద్దండమ్మా. పర్వాలేదమ్మా, తీసుకో. గౌరీ వ్రతంలో గొప్ప బీద అంతా ఒకటే. ముత్తైదు చేతి మీదుగా నోముతాడు తీసుకుంటే నీ కాపురం బాగుంటుంది. తీసుకో.
తీసుకో లక్ష్మి.
తప్పుగా అనుకోకండమ్మా, పని మనిషికి ఇంత పొగరేంటని కోపగించుకోకండి. మీరు ముత్తైదువే అయినా అయ్యగారు మిమ్మల్ని వదిలేశారు కదండమ్మా. ఇలాంటి పండగ రోజున మీలాంటి చేతుల మీదుగా నోవుతాడు కట్టించుకుంటే నా మొగుడు కూడా వదిలేస్తాడేమోనని భయంగా ఉందమ్మా. కుంటోడో గుడ్డోడో మంచోడో చెడ్డోడో కట్టుకున్నోడితోటి కలకాలం కాపురం చెయ్యాలని నా కోరికమ్మా. నన్ను మన్నించండమ్మా.
దీనికంతా కారణం మీరే అంకుల్.
నేనా? అదేమిటమ్మా?
శ్రావణ్ణి మీరు కంటికి రెప్పలా చూసుకున్నారు, ఒప్పుకుంటాను. కానీ మీ కంటి రెప్పలు దాటితే కనపడే విశాలమైన ప్రపంచం ఒకటుందన్న విషయం మీరు తనకి తెలియనివ్వలేదు. అందుకే కన్న తండ్రి ప్రేమే శాశ్వతమని, కట్టుకున్న వాని ప్రేమ అబద్ధమని అనుకుంటుంది శ్రావణి. తనతో కాపురానికి రమ్మన్న ప్రభాకరాన్ని నిర్లక్ష్యం చేసింది కూడా అందువల్లనే.
శ్రావణ్ణి విడిచి నేనొక్క క్షణం కూడా బ్రతకలేనమ్మా.
అన్ఫార్చునేట్లీ మీరు శ్రావణికి తండ్రి అయిపోయారు అంకుల్. అందుకే కూతుర్ని ఇంట్లోనే ఉంచుకున్నారు. అదే తల్లయ్యుంటే శ్రావణి వెళ్ళనని మొరాయించినా బలవంతంగా ఒప్పించి కాపురానికి పంపించేవారు.
అమ్మా లలిత, వాళ్ళని విడదీయడం నా ఉద్దేశం కాదమ్మా. ప్రభాకరం ప్రపంచాన్ని చూస్తాడు, శ్రావణి జీవితాన్ని తెలుసుకోగలుగుతుందన్న ఉద్దేశంతోనే వాళ్ళని ఎంతకాలం దూరంగా ఉంచాను. ఇప్పుడు కాగల కార్యానికి నువ్వే సహాయపడాలి.
ఏం చెయ్యాలో చెప్పండి అంకుల్.
రేపు వాళ్ళ వెడ్డింగ్ డే. ప్రభాకరాన్ని నువ్వు మీటై ఏవో నాలుగు మంచి మాటలు చెప్పి తప్పకుండా అతను మన ఇంటికి వచ్చేలా చూడాలి.
నేను మాట్లాడడం బాగుండదు అంకుల్, ప్రయోజనం కూడా ఉండదు. శ్రావణ్ణే వెళ్ళి ఆయన బ్రతిమాలుకోమని చెప్పండి. భర్తని ఇంటికి రమ్మని పిలవడం గౌరవమే గాని నామోషి కాదని చెప్పండి.
నమస్కారం పూజారి గారు.
రామ్మా రా.
అదేమిటి మావాడి చొక్కాలా ఉంది, మీరు ఉతుకుతున్నారేమిటి?
ఏం చేయమంటావమ్మా, గుడి శుభ్రం చేయడం నా వృత్తి, దాంతోపాటు గుడ్డలు కూడా శుభ్రం చేయాల్సి వస్తోంది. ఏం చేస్తాను, ఇవి కట్టుకునే అతగాడికి శ్రద్ధ లేదు, కట్టుకున్న నీకు అక్కర్లేదు.
ఇలా ఇవ్వండి, నేను ఎండబెడతాను.
ఎండబెడతావా? ఇన్నాళ్ళు ఎండబెట్టావు చాలదు.
ఆయన ఎక్కడున్నారు?
సంధ్యను తీసుకున్నావా ఇందిరా పార్కుకు వెళ్ళొస్తానాడమ్మా. పాపం అమ్మాయి మనసు బాగులేదు, మీ ఆయనే అన్నీ చూసుకుంటున్నాడు.
అన్నీ చూసుకుంటున్నారా?
అవునమ్మా అన్నీ.
ఏమిటండి మాట్లాడకుండా కూర్చున్నారు? నా మీద కోపమా?
ఎందుకు?
నా వల్లనే కదా మీరు ఈ కేసులో ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు.
లే సంధ్య, ఈ కేసు వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు సరి కదా. జీవితంలో నేను ఎప్పుడు పొందలేని తృప్తిగా ఉంది. కోపం అంటే ఏమన్నా ఉంటే అది నా మీద నాకే.
ఎందుకని
రేపు కోర్టులో తీర్పు చెప్పబోతున్నారు, అది నా బ్రతుకే ఒక తీర్పు అవుతుందేమని భయంగా ఉంది.
భయం? ఎందుకండి? అదే ఆశ కావచ్చుగా, ఒక కొత్త జీవితానికి పునాది కావచ్చు. మీరింకా ఇలాంటి కేసులు ఎన్నో వాదించొచ్చు, గెలవచ్చు, లాయర్గా పెద్ద పేరు సంపాదించొచ్చు.
సంధ్య, నేనెంత పేరు సంపాదించినా నీ స్నేహం కంటే గొప్పది కాదు. నీ స్నేహంలో నా ఆప్యాయత, ఆనందం నేను ఎప్పటికీ మర్చిపోలేను. I'm truly grateful to you. Thank you.
నాకు కూడా మీ పట్ల అదే భావం కలుగుతోంది. ముగింపు ఎలా ఉంటుందో తెలియడం లేదు.
తెలియని ముగింపులన్నీ తీయగానే ఉంటాయంటారు పెద్దలు. ఆస్తని మనం బ్రతకాలి, that's all.
చేసిన శృంగారం చాలు. రేపు మన పెళ్లి రోజు, మర్యాదగా ఇంటికి రండి.
ఎవరి శ్రావణి?
అదిగో వెళుతుందే ఆవిడే,
ఆవిడ
మా ఆవిడే.
ఏమమ్మా, ఏమన్నాడు బావా? వస్తాన్నాడా?
వస్తారు డాడీ. ఎందుకు రారు? ఎంత పొద్దుపోయినా వస్తానన్నారు. రేపు మా పెళ్లి రోజు కదా. పెళ్ళొక నాకేనా, మా ఇద్దరికే అయింది. ఆయన వస్తారు, తప్పకుండా వస్తారు.
చాలా సంతోషం. నీకు ఆ నమ్మకం ఉంటే చాలు.
సంధ్య, నాకు భార్య లేదని అబద్ధం చెప్పాను, కానీ నేను మోసం చేయాలని మాత్రం కాదు. నా భార్య నన్ను అవమానించింది, నిర్లక్ష్యం చేసింది. అది సహించలేక ఇంట్లోంచి వచ్చేసాను. అలాంటి భార్య ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్న ఉద్దేశంతో నాకు భార్య లేదని అబద్ధం చెప్పాను.
సరే, ఆ అబద్ధం అలా చెప్పారు. ఆ తర్వాత చెప్పిన మరో అబద్ధం ఎందుకు చెప్పారు?
ఏమిటిది?
నాకు పువ్వులు చీరలు తీసుకొచ్చిచ్చి గొప్ప శుభవార్తంటూ చెప్పిన అబద్ధం. అవన్నీ మావారే నాకు కొనిచ్చారన్నారు, మావారు నన్ను ఏలుకుంటారన్నారు.
అది అది
ఇదిగో చూడండి, ఇది విడాకులు కోరుతూ మావారు నాకు పంపిన లాయర్ నోటీస్.
సారీ సంధ్య, నువ్వు మీ వారి కోసం పడుతున్న ఆరాటం చూసి నీ మనసు కొరట కలిగించడం కోసం అబద్ధం చెప్పాను. ఎప్పుడైనా మించిపోయింది లేదు. నువ్వు విడాకులు పుచ్చుకోవడం లేదని నోటీస్ పంపిస్తాను.
అవసరం లేదు, నేను అంగీకరిస్తూ సమాధానం కూడా పోస్ట్ చేసేశాను. నన్ను కోరుకున్న వారిని నేను కోరుకోవాలి గాని బలవంతంగా ఆయనకు గుదిబండ కావాలన్న కోరిక నాకు ఇంక లేదు. కానీ ప్రభాకరం గారు, చీరలు పువ్వులు ఒక ఆడదానికి తెచ్చిచ్చే చనువు తోడుగా బ్రతికే వరకు ఉంటుంది, లేదా తోడబుట్టిన వరకు ఉంటుంది. మీరెవరు?
బాబాయ్ బాబాయ్, ఇదేమిటి ఒక్కడివి ఇక్కడ కూర్చున్నావు? బయట ఫ్యాక్టరీ వర్కర్స్ అంతా పండుగ చేస్తుంటున్నారు బాబాయ్. పద పద.
నువ్వు ఉండు బాబాయ్, ఆ శ్రావణి విషయంలో నాకు దిగులు పట్టుకుందిరా. ప్రభాకరం పట్టిన పట్టు విడవకుండా ఉన్నాడు.
పట్టు బట్టలేందుకు బాబాయ్, ఇప్పుడు నువ్వు కట్టుకున్న బట్టలు బ్రహ్మాండంగా ఉన్నాయి. శ్రావణ్ణి కూడా బలవంతంగా లాక్కొచ్చాను రా.
ఏమిటి, శ్రావణి ఫంక్షన్కి వచ్చిందా? ఎలా ఒప్పించావు?
చా, నేనేం నొప్పించలేదు బాబాయ్. రా అమ్మా అన్నాను, వచ్చింది. నువ్వు కూడా రా బాబాయ్.
పద
రా.
రామారా, రామా వెళ్దాం.
That's right, but still you see sometimes you know. ఆ తర్వాత ఏమైందంటే, ఎవరది, ఎవరు వారు?
ఏమండి,
ఓహో, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారా? నేను ఓడిపోవాలని పూజలు చేయించి వస్తున్నారా?
మీరు నన్ను ఓడించాలని పూజలు చేయడానికి వెళ్తున్నారా?
అరే అదేం కాదు, మా సంధ్యను గెలిపించమని ఆ దేవుడు గారికి దండం పెట్టుకోవాలని వెళ్తున్నా.
సంధ్య సంధ్య సంధ్య, మీకు సంధ్యతోనే ప్రపంచం అయిపోయింది. తనవతండి మన మధ్య.
సారీ శ్రావణి గారు, మీ ఇద్దరి మధ్య ఇంకా ఏముందని?
ఏమీ లేదు.
మీ ఇద్దరి మధ్య ఎవరు రావడానికి వీలు కానంత దగ్గరగా మీరుంటే ఎవరు మాత్రం వస్తారు చెప్పండి మీ మధ్యకి?
ఎవరు రాగలరు? Nobody can come చేసి.
ఏమండి, నేను గుళ్ళో ఉంటాను, మీరు ఆవిడని పంపించేసిరండి.
అలాగే సంధ్య, నా కోసం వెయిట్ చేయి. అయినా తోటి ఆడ మనిషి ముందు అలా నోరు పారేసుకుని అరవడానికి సిగ్గే లేదు.
మొగుడు వదిలేసిన ఆడదానితో తిరగడానికి మీకు సిగ్గేలేదు?
అవునులే, మొగుణ్ణి వదిలేసి నీతో తిరిగితే నాకు గౌరవంగా ఉంటుంది కదూ.
నేనే వదిలేదు, మీరే అన్ని వదిలేసుకొని నన్ను దూరం చేశారు. ఈ రోజు మన పెళ్లి రోజు అన్న విషయం మీకు గుర్తుందా?
ఎందుకులే ఆ దుర్దినాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవటం.
మీరు తప్పకుండా ఇంటికి వస్తారని రాత్రంతా ఎదురు చూశాను. మీరు ఉదయం రాకపోవడంతో నేనే గుడికొచ్చి మీ తరఫున కూడా దండం పెట్టుకొచ్చాను. ప్రసాదం తీసుకోండి.
ప్రసాదాలు ఎందుకు కానీ ఏమని దండం పెట్టుకున్నావు? నాకు శుభం జరగాలనే, నీకు శుభం జరగాలని
ఏ, నాకు శుభం జరిగితే అది మీకు కదా?
కాదు. మన ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని ఎప్పుడో తెంచి పారేశావు. ఇప్పుడు నా బ్రతికేదో నేను బ్రతుకున్నాను, నా శుభం ఏదో నేను చూసుకుంటున్నాను. దానికి నీ మొక్కుబళ్ళు అక్కర్లేదు, నీ ప్రసాదాలు అక్కర్లేదు. సంధ్యా,
ఏమండి, కట్టుకున్న భార్యను శుభమాని గుడికి వెళ్లి ప్రసాదం తీసుకొచ్చేస్తే ఇలాగే నా మాట్లాడేది? అంత చులకనైపోయానా మీకు నేను?
ఇంత జరిగినా ఇంకా బరువుగానే మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎలా చులకనవుతావు? అయినా నీ బరువు నాకు తెలియదంటగానే వస్తా, సంధ్య వెయిట్ చేస్తుంది.
ఏమండి, జరిగింది ఏదో జరిగింది, ఇంటికి రండి. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళం, భార్యాభర్తలు అవగానే ఎక్కువ తక్కువలు మొదలయ్యాయా?
లేదు, నీకెప్పుడు ఏది తక్కువ లేదు, ఆస్తి తక్కువ లేదు, అంతస్తు తక్కువ లేదు, హోదా తక్కువ లేదు. నేను ఆఫ్టర్ ఆల్ డిఫెన్స్ లాయర్ని, నువ్వు పబ్లిక్ ప్రాసిక్యూటర్.
అదేగా మీ కడుపు అంట. నేను ప్రాసిక్యూటర్ ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి, మా నాన్న వదిలేసి మీ వెంట బజార్న పడాలి, అంతేగా? సరే, అలాగే చేస్తాను. పోనప్పుడైనా మీ కళ్ళు చల్లబడతాయా చెప్పండి.
శ్రావణి, నువ్వు ఇంకా మారలేదు, మారవు కూడా. నా నిర్ణయాన్ని కూడా మార్చుకోలేదు. వస్తా.
ఏమండి ఏమండి
శ్రావణి, చే చే చే, ఇలాంటప్పుడే ధైర్యాన్ని చిక్కబొట్టుకోవాలి.
నాన్న.
నువ్వు అధైర్యపడి కేసు నీరు గార్పించావనుకో, ప్రభాకరం గెలుస్తాడు. ప్రభాకరం కేసు గెలిచాక నీ మొహం చూపించే అవకాశం కూడా ఉండదు. ముందత నోడించు, అదొక్కటే ప్రభాకరాన్ని లొంగ తీసుకోవడానికి మార్గం.
సంధ్య, నా కోసం ఇంత అర్ధరాత్రి లేచి టీ చేసి తీసుకొచ్చావా?
నా కోసం ఇంత అర్ధరాత్రి వరకు మీరు శ్రమ తీసుకుని పనిచేస్తుంటే మీకోసం నిద్రలేచి ఈ మాత్రం చేయడంలో శ్రమే ఉంది.
Okay, thank you. Koteswararao నువ్వేనా?
అవును.
నీతో కొంచెం మాట్లాడా వస్తా?
మీరెవరు?
రా చెప్తాను. ఏ ఇల్లు నీకు తెలుసా?
ఇదా, ఇది దయ్యాల కొంప. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
అదే, ఇది దెయ్యాల కొంప కాకముందు కొంతమంది మనుషులు ఇక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళు నీకు తెలుసా అని.
అబ్బే, నాకెవరూ తెలియదే.
దేవుని ముందు అబద్ధం చెప్పినా పర్వాలేదు, కానీ దయ్యాల ముందు అబద్ధం చెప్పకూడదురా, పీక్కు తినేస్తాయి. నీకు మీ అయ్యగారి పట్టిన గతే పట్టి నడి రోడ్డు మీద కుక్క చావు చావాలనుందా? మర్యాదగా నిజం చెప్పు.
ఏమిటండి మీ డబాయింపు? నాకేం నిజం తెలీదు.
తెలీదా?
తెలీదు.